రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి హితవు పలికారు. శనివారం పెదకడబూరులోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీవిద్య అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు ప్రజాప్రతినిధులను అనుసంధానం చేసుకుని పని మంచి గుర్తింపు తెచ్చుకోవాలన్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు. ప్రజాప్రతినిధులు తమ సమస్యలు అధికారుల దృష్టికి తేవాలన్నారు. పెదకడబూరులోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఆదోని మధు ఆసుపత్రి వారిచే శనివారం గుండె జబ్బులు, ఎముకలు, కీళ్లు మరియు కండరాల జబ్బులకు సంబంధించి ఉచిత వైద్య శిబిరం జరిగింది. దీనికి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రోగులకు వైద్యులు చేసే పరీక్షలను సమీక్షించారు. అలాగే ఎమ్మెల్యే కూడా బీపీ, రక్తపోటు పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పురుషోత్తం రెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నా. ముఖ్యంగా సర్వసభ సమావేశానికి కొన్ని డిపార్ట్మెంట్లు రాలేదు, ఎందుకంటే ఇంకా కొత్తగా కొంతమంది జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి నెక్స్ట్ మండల సర్వ సమావేశానికి అందరూ రావాల్సిందిగా ఈఓఆర్డి గారు ఇన్ఛార్జ్ కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరికి లెటర్ పంపించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు వచ్చిన కొత్త అధికారులు కూడా దయచేసి గ్రామంలో సర్పంచులను, ఎంపీటీసీలను ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళతో కూడా సంప్రదించి ఏమన్నా పథకాలు వచ్చినా, స్కీమ్స్ వచ్చినా వాళ్ళు తెలియజేయాల్సిందిగా ప్రతి అధికారులకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే పార్టీలకు అతీతంగా చేయండి, ఇది రాజకీయం చేయొద్దండి దయచేసి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పేదవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అందరినీ కలుపుకొని పోయి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా అధికారులకు చెప్తున్నాను. అదే అలాగే ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ఈరోజు ఏమన్నా వచ్చినా కూడా మండల ఆఫీస్ నుంచి తప్పకుండా లెటర్ రాసి ఆ డిపార్ట్మెంట్కి పంపించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయంటే బస్సు సమస్యలే కొంచెం ఎక్కువ చెప్పారు కాబట్టి నేను కూడా డిఎం గారితో, ఆదోని డిపో మేనేజర్ గారితో మాట్లాడతాను, వాళ్ళు కూడా తెలియజేస్తాను. అలాగే ఎన్నో డిపో మేనేజర్ గారు కూడా తప్పకుండా వాళ్ళు కూడా ఇంకా ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ సార్ చెప్పి తప్పకుండా పిల్లలకి, ఎందుకంటే స్కూల్కి పోయే ఇబ్బంది కాకుండా తప్పకుండా చూడాల్సిందిగా ప్రతి ఒక్కరికి ప్రతి డిపార్ట్మెంట్లో ఏది ఏది ప్రాబ్లం ఉన్నా అందరూ తప్పకుండా సహకరించాల్సిందిగా ఈరోజు అందరూ మరొకసారి.
నాకు ఎలాగో మాట్లాడక రావడం లేదని సార్ని ఇన్వైట్ చేస్తున్నాను ప్రతిసారి. ఇబ్బంది ఆయన అనుకోకున్నట్లు వస్తున్నాడు కాబట్టి ఆయనకి నా మరో ఒక్కసారి నమస్కారాలు చేసుకుంటూ ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు చేస్తాను. అలాగే మండలంలో ఏ సమస్య ఉన్నా సార్ వచ్చినాడని మీరు ప్రతిదీ మా దృష్టికి తెస్తేనే మేము అన్న దృష్టికి తీసుకోబోయే తీసుకోగలము. అలాగే మీరు ఏది చేసినా మా దృష్టికి ఏదైనా చెప్పండి, దానికి సాయశక్తులుగా మేము ప్రయత్నిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే సర్పంచ్ ఇక్కడికి వచ్చిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పత్రిక విలేకరులకు, ప్రతి అధికారికి నా యొక్క నమస్కారం చేస్తూ ఈ సభని ప్రశాంతంగా.